అప్పుడు జన్మభూమి కమిటీలను పెట్టి ఊర్లు ఊర్లకు దొబ్బారు.
ఉమ్.
అప్పుడు ఏమి కనబడలేదు.
ఉమ్.
ఆ, ఇప్పుడు మాత్రం ఏంటంటే ఇది ఏది చేస్తాను, ఏది చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను.
ఉమ్.
పచ్చగా ఉన్నోడికి పచ్చగా ఉంటాయి కళ్ళల్లో, అంత దేశం అంతా పచ్చగా కనపడుతుంది.
ఉమ్.
ఏ అందరూ వాళ్ళు తినేశారు కాబట్టి అందరూ తినేశారు అనుకుంటున్నారు. అది సంగతి.
ఉమ్. ఉమ్. జగన్ గారి ప్రభుత్వం పనితీరు అయితే బాగానే ఉందంటారు.
చాలా బాగుంది.
ఉమ్.
మనం దురదృష్టం అయితే వాళ్ళ మాటలు నమ్ముతారు.
ఉమ్. ఉమ్.
అది
మళ్ళీ ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ గె- ఉమ్.
ఈయన గెల ఈయన ఈయనకి గెలిపించకపోతే అప్పుడు తింటారు వీళ్ళు గట్టిగా.
ఉమ్.
ఇప్పుడు తిన్నాడు కదా రెండు లక్ష కోట్లు, అప్పుడు అందరికీ మనిషి కొంత వస్తే అప్పుడు పడిపోద్ది, అప్పుడు అప్పుడు తెలుస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఇప్పుడు ఎవడున్నాడండి ఊర్లోన?
ఉమ్.
అప్పుడు జన్మభూమి కమిటీలకి అని చెప్పారు, సర్టిఫికేట్ కావాలంటే నువ్వు ఎంత ఇస్తావు, కార్డు కావాలంటే ఎంత ఇస్తావు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అన్నీ ఇంటికి వెళ్ళి ఇస్తామంటుంటే వద్దంటున్నారు.
ఉమ్. ఇంటికే వచ్చేస్తున్నాయి డైరెక్ట్.
ఇది అన్నీ ఏవి కావాలంటే అవి ఇంటికే వచ్చేస్తుంది.
ఉమ్.
ఎప్పుడండి?
ఉమ్.
ఇప్పుడు నేను ఒక పెద్ద డిగ్రీ కాలేజీ లెక్చరర్గా చేసి రిటైర్ అయ్యాను గవర్నమెంట్ కాలేజీలో.
ఉమ్. ఉమ్.
నేను స్పెషల్గా వెళ్తే వారం రోజులు పట్టింది ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే మా పిల్లలకి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అదేంటి క్యాస్ట్ సర్టిఫికేట్ పెడితే ఇంటికి తెచ్చి ఇచ్చేస్తున్నారు కదా.
ఉమ్.
ధైర్యం, దేవుడు దయతో ప్రజలకు చేసిన మంచి, ఇదే మన ధైర్యం, ఇదే మన ఆత్మవిశ్వాసం.